Telangana ఎన్నికల ప్రచారంలోకి మాజీ గవర్నర్ తమిళిసై ఎంట్రీ ఇస్తున్నారు. కొద్ది రోజుల క్రితం వరకు గవర్నర్ హోదాలో తెలంగాణలో పర్యటించిన తమిళిసై ఇప్పుడు తమిళిసై ఫక్ పొలిటికల్ లీడర్గా అడుగు పెడుతున్నారు. తెలంగాణలో పోటీ చేస్తున్న bjp అభ్యర్థుల తరపున ప్రచారం చేయనున్నారు. ఇందుకోసం తమిళనాడు నుంచి ప్రత్యేక టీంను కూడా తీసుకొచ్చారు తమిళిసై. గతంలో తెలంగాణ గవర్నర్గా ఇక్కడి ప్రజలకు తమిళిసై సుపరిచితం. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్తో కొన్నాళ్లు సఖ్యంగా ఉన్నంత తర్వాత డి అంటే డి అన్నారు. తమిళిసై ఎక్కడికి వెళ్లినా ప్రోటోకాల్ కూడా లభించలేదు. ఈ రగడ పెద్ద చర్చకు దారితీసింది. చివరకు లోక్సభ ఎన్నికల వేళ గవర్నర్ పదవికి రాజీనామా చేసి సొంత రాష్ట్రం తమిళనాడుకు వెళ్లిపోయారు తమిళిసై. చెన్నైలో bjp ఎంపీగా పోటీ చేశారు. తొలి దశ ఎన్నికల్లోనే తమిళనాడులో పోలింగ్ ముగియడంతో ఇతర రాష్ట్రాల్లో ప్రచారానికి వస్తున్నారు తమిళిసై. తొలి ప్రాధాన్యంగా తెలంగాణని ఎంచుకున్నారు. bjp అధిష్టానం కూడా తమిళిసైపై తెలంగాణ ప్రచారానికి వెళితేనే కనిపిస్తుందని అనుకుంటుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Telangana ఎన్నికల ప్రచారంలోకి మాజీ గవర్నర్ తమిళిసై ఎంట్రీ ఇస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Good morning. మొత్తానికి అంటే తమిళనాడులో ఒక కీలక ఘట్టం ఎన్నికల అంటే పోలింగ్ అయిపోయింది. సో ఇట్లాంటి నేపథ్యంలో తెలంగాణకు మాజీ గవర్నర్ తమిళిసై రాబోతున్నారు. భారత అదే మాజీ అంటే గతంలో గవర్నర్ పదవికి రాజీనామా చేసి ఆమె చెన్నై సెంట్రల్ నుంచి పోటీకి దిగిన విషయం తెలిసిందే. సో ఇట్లా నేపథ్యంలో ఇవాళ తెలంగాణకు వస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలతోటి గవర్నర్ చాలా మమేకమై ఉన్నారు. తెలంగాణ ప్రజలకు గతంలో ప్రజా దర్బార్లు గవర్నర్ నిర్వహించారు రాజ్భవన్ లో. అంతేకాదు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజల్లోకి వెళ్ళిపోయారు. ఆదివాసీ గాని గిరిజన ప్రాంతాలకు గాని వరదలకు ఎవరైతే నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారో చాలా భద్రాచలం లాంటి ప్రాంతాల్లో అడవుల్లోకి వెళ్ళిపోయి కూడా అక్కడ ప్రజల్ని గిరిజనుల్ని వాళ్ళను పలకరించినటువంటి సందర్భం, వాళ్ళకి సహాయం చేసినటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మరొక వైపు తెలంగాణలో ఈసారి bjp ఎట్టి పరిస్థితుల్లో రెండంకెల స్థానాలు సాధించాలన్నటువంటి వ్యూహంతో ఉంది. బీఆర్ఎస్ కాకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ పార్టీని ఇటు కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ గతంలో గవర్నర్ గా ఉన్నటువంటి తమిళిసై ఈసారి పూర్తి రాజకీయ నాయకురాలుగా పోటీ పోటీ చేసి తెలంగాణలో ప్రచారానికి దిగుతున్నారు. ఇట్లా నేపథ్యంలో మాజీ గవర్నర్ తమిళిసై bjp నేతగా తెలంగాణలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. bjp తరఫున ప్రచారం చేయబోతున్నారు. సో ఓవరాల్ గా అంటే తెలంగాణ ప్రజలతోటి కొంచెం దగ్గర సంబంధాలు ఉన్నాయి కాబట్టి కొంతవరకు ప్రజలకు అంటే గవర్నర్ తమిళిసై వర్షన్ వింటారు. అట్ the same time ఈమె ప్రజల్లో తిరిగినటువంటి వ్యక్తి, ప్రజలతో మాట్లాడినటువంటి వ్యక్తి. సో ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా గవర్నర్ ఎఫెక్ట్, తమిళిసై ఎఫెక్ట్, మాజీ గవర్నర్ ఎఫెక్ట్ తెలంగాణ ప్రజల్లో ఖచ్చితంగా ఉంటుంది. bjp దీన్ని ఎన్నికలకు ఉపయోగించుకోవాలని చూస్తూ ఉంటూ ఉంది. సో ఇట్లా నేపథ్యంలో తమిళిసైని ప్రచారంలోకి మాత్రమే దిగుతున్నారు. ఇవాళ తమిళిసై తెలంగాణ ప్రచారానికి రానున్నారు. సో రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా హైదరాబాద్ రానున్నారు. ఇప్పటికే జేపీ నడ్డా, అమిత్ షా అందరూ కూడా bjp ప్రాంత పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రులంతా కూడా దండయాత్ర లాగా తెలంగాణలో పర్యటనలు చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. సో అటు మిగతా నాయకులు కూడా అందరూ వస్తున్నారు, జాతీయ నాయకులు. ఎక్కడైతే ఎన్నికలు అయిపోయినటువంటి ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి బలమైనటువంటి నాయకత్వం కూడా తెలంగాణలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు తెలంగాణ ఈసారి లోక్సభ ఎన్నికలకు. సో సార్ గవర్నర్ ఏమేం పాయింట్స్ మాట్లాడబోతున్నారు? అటు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడాలి, ఇటు.
Okay Srikanth, thank you Srikanth.